కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క మాట అన్నట్టుగా ఉంది రేషన్ కార్డుల విషయంలో. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు ఏమంటున్నారు, ఒక మంత్రి ఏమన్నారు, ఒకవేళ రేషన్ కార్డులో ఎవరైనా బియ్యం తీసుకోకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చే ఆలోచన చేస్తామని ఒకళ్ళు, రేషన్ కార్డు బియ్యం తీసుకోలేని వాళ్ళకి సరుకులు ఇవ్వబోతున్నాం, నిత్యావసర సరుకులు ఇచ్చే దిశగా ఆలోచిస్తున్నాం అని ఒకళ్ళు, రకరకాల ప్రకటనలు వస్తున్నాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లోనే ఆ ప్రకటనలు కూడా వస్తాయి. అయితే ఇప్పుడు తాజాగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఏమన్నారట, ఎవరైనా బియ్యం వద్దు అనుకుంటే కార్డు వెనక్కి ఇచ్చేయండి అంటున్నారు, బియ్యం కార్డు వెనక్కి ఇచ్చేయండి అంటున్నారు. ఎందుకు అంటే ప్రస్తుతం చాలామంది ఆ బియ్యం కార్డు తీసుకొని దాన్ని బియ్యం తీసుకొని అమ్మేసుకుంటున్నారు, కొంతమంది బియ్యం తీసుకోవట్లేదు, లేదంటే ఆరోగ్యశ్రీ కార్డు కోసం దాన్ని ఉపయోగించుకుంటున్నారు. అందుకని ఒకవేళ ఎవరైనా బియ్యం వద్దు అనుకుంటే కార్డు వెనక్కి ఇచ్చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ దాదాపుగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్ల కుటుంబాలు ఉంటే ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల కుటుంబాలకి రేషన్ కార్డులు ఉన్నాయట. రేషన్పై కేంద్రం ఇచ్చేది పోగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెడుతుంది. బియ్యం తినని వాళ్ళు రేషన్ కార్డులు వెనక్కి ఇచ్చేస్తే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల భారం తగ్గుతుంది. ఆ సొమ్మును విద్యాశాఖపై ఖర్చు పెడితే ఇంకాస్త మెరుగైన విద్యా సౌకర్యాలు లభిస్తాయి. నిజమే, ఇది కూడా ఒక రకంగా రేషన్ కార్డు వద్దనుకున్న వాళ్ళు కానీ ఇస్తారా ఎవరైనా? ఇప్పుడు ఆ మధ్యన కేంద్ర ప్రభుత్వం ఇలాగే పెట్టింది, ఇది గ్యాస్ సబ్సిడీ మీద లీవ్ the subsidy అని చెప్పి ఏదో పెడితే ఆన్లైన్లో కొంతమంది వదిలే వదిలేసుకున్నారు సబ్సిడీ వద్దనుకునే వాళ్ళు. కానీ ఎవరు అలా వదులుకోరు, అర్హత లేకపోయినా సరే ఉంచుకుందాంలే అంటే అది ఎంతో మిగిలిపోద్దని కాదు కానీ వదులుకోరు. అయితే ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఫ్రీ నడుస్తుంది అనుకోండి, అర్హులు ఉన్న వాళ్ళకి అది వేరే విషయం. అయితే ఇక్కడ రఘురామకృష్ణ గారు చెప్తున్నది ఏంటంటే రేషన్ బియ్యం అవసరం లేని వారికి నగదు చెల్లింపులు జరపడం కూడా సరికాదట. రైతుకు మద్దతు ధర లభించడం కోసమే ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఎఫ్సిఐ దగ్గర రెండేళ్లకు సరిపడా బియ్యం నిల్వ ఉన్న రైతుకు న్యాయం చేయడం కోసమే బియ్యం కొని కార్డుదారులకు పంపిణీ చేస్తున్నాం. ఇది రేషన్ కార్డుల్లో కోత కాదు, రేషన్ వాడుకొని వారు స్వచ్ఛందంగా వెనక్కి ఇచ్చేస్తే మంచిది. రేషన్ షాపుల్లో మిల్లెట్స్, కూరగాయలు, ఇతర నిత్యావసరాలను కూడా పెట్టొచ్చనే ప్రతిపాదనను ప్రభుత్వానికి ఇస్తాం. కమిటీ సలహాను స్వీకరించాలా లేదా అనేది ప్రభుత్వ ఇష్టం అనేది, అంటే ప్రభుత్వానికి అసెంబ్లీ పిటిషన్ల కమిటీ ఏదైతే ఉందో అందులో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, విష్ణుకుమార్ రాజు, కొణతాల వీళ్ళందరూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ వద్దు అనుకుంటే వెనక్కి ఇచ్చేయమంటున్నారు బియ్యం తీసుకోకపోతే కార్డు అని. కానీ ఎవరైనా ఇస్తారు అలాగా? నాకు తెలిసి రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళే, అర్హులు ఉన్న వాళ్ళు మాకు ఇంకా కార్డు రాలేదు రాలేదు కార్డు రాలేదు అన్నారు. ఉన్న కార్డులు ఇచ్చేయమంటే వెనక్కి ఇస్తారు. లేదు వీళ్ళే ఏమన్నా అనర్హుల్ని గుర్తించి వేటేస్తారేమో చూడాలి.